నమస్తే, welcome to N V T V twenty four into seven news channel. Palnadu జిల్లా పర్యటనలో భాగంగా వినుకొండ నియోజకవర్గంలో పర్యటించిన పల్నాడు జిల్లా ఎస్పీ ఈ సందర్భంగా వినుకొండ పోలీసులు వినుకొండ బస్టాండ్ సెంటర్ నందు నిర్వహించిన కార్యక్రమంలో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొని ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ రాజకీయ గొడవలలో పాల్గొని మీ భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని ప్రజలకు తెలియపరుస్తూ పల్నాడు ప్రాంతం ప్రశాంతతకు మారుపేరని, అటువంటి పల్నాడులో ఈ మధ్య జరిగిన ఎన్నికలలో హింసాత్మక ఘటనలు జరగడం ఎంతో బాధాకరమని, ఇటువంటి పరిస్థితులలో నేను పల్నాడు జిల్లా ఎస్పీగా బాధ్యతలు చేపట్టడం, జిల్లాలో ఎటువంటి హింసాత్మక ఘటనలు జరగకుండా చేపట్టవలసిన చర్యల గురించి స్థానిక పోలీసు వారికి సూచనలను ఇవ్వడం జరిగిందని, సమాజంలో ఎవరైనా సరే హింసాత్మక ఘటనకు పాల్పడితే కఠినమైన చర్యలు తీసుకుంటామని, కేసులు నమోదు చేసి జైలుకు పంపిస్తామని ఈ సందర్భంగా ప్రజలకు తెలియజేశారు. రాజకీయ గొడవలలో పాల్గొంటే మీకు ఎటువంటి మంచి జరగదని, మిమ్మల్ని ఎవరు కూడా రక్షించరని, సమాజం పట్ల గౌరవ భావంతో మెలగాలని అన్నారు.
పల్నాడు డిస్ట్రిక్ట్లో ఒక చిన్న గొడవ కూడా అయితే కేసు ఉంటుంది అండ్ జైలుకి పోతారు, అంతే. ఆ పరిస్థితి ఇప్పుడు వచ్చింది. సో ఇప్పుడు ఆలోచించండి, మీకు ఏం కావాలి? ఇట్లా ఉండాలా? వేరే వాళ్ళ కోసం మీ జీవితం నాశనం చేయాలా? ఏం కావాలి మీకు? ఇక్కడ చాలా మంది పెద్దవాళ్ళు కూడా ఉన్నారు, చాలా మంది ఊరు నుంచి వచ్చ వచ్చి కూడా ఉంటారు. మీరు వెళ్ళి మీ ఏరియాలో, మీ ఫ్యామిలీలో, మీ ఊరిలో ఇది దీని గురించి మీరు కూడా చెప్పాలి. అన్నెసెసరీగా జీవనం నాశనం ఎవరిది ఉండకూడదు. ఎవరు మార్చుకు మారుకుంటే వాళ్ళ మీరు వాళ్ళకి గైడెన్స్ ఇవ్వాలి. ఎట్లా మనం మన బిహేవియర్ మార్చుకోవాలి, రౌడీ అవ్వాలా ఆర్ మంచి సిటిజన్ అవ్వాలా, ఇది అందరూ ఒకసారి ఆలోచించాలి. దాని తర్వాత ఇప్పుడు ఫస్ట్ నుంచి మనం మీ అందరికీ తెలుసు that section one forty four already ప్లేస్లో ఉంది, మన దగ్గర కర్ఫ్యూ లాగా ఉంది. బట్ మనం ఇప్పుడు ప్రజల కోసం ఇంత పెద్దగా ఇంప్లిమెంట్ చేయలేదు, because దానివల్ల చాలా మంది షాప్ కీపర్స్, చిన్న చిన్న షాప్ వాళ్ళు, ఫ్రూట్ సెల్లర్స్, ఇట్లాంటి వాళ్ళకి చాలా నాశనం జరిగింది జరుగుతుంది. కాబట్టి మనం కొంచెం రిలాక్స్ అయ్యాము. బట్ ఫస్ట్ నుంచి మనం మళ్ళీ గట్టిగా ఇంప్లిమెంట్ చేస్తాము. ఎవరు బయటే ఉండడానికి అన్నెసెసరీ ఉండదు. ఫస్ట్కి ఎగ్జిట్ పోల్ వస్తుంది, మీ ఇంట్లో కూర్చుని చూడండి, బయట రావడం అవసరం లేదు. ఎవరు బయట వస్తే అండ్ కౌంటింగ్ డే కూడా మొత్తం ఖాళీ ఉండాలి, ఎక్కడ ఎవరు తిరగకూడదు. ఎవరు తిరిగితే వాళ్ళ మీద యాక్షన్ చేయడం జరుగుతుంది. నేను కేసెస్ కడతాను వన్ ఫార్టీ ఫోర్ వైలేషన్. సో నేను చాలా సీరియస్ ఉన్నాను. మన పోలీస్ డిపార్ట్మెంట్ చాలా ఇది ప్రెస్టీజ్గా తీసుకుంది. ఇప్పుడు ఇది మన పోలీస్ ప్రెస్టీజ్ విషయం అయింది. ఎవరు ఒక హోంగార్డ్, ఒక కానిస్టేబుల్ ఎవరు కూడా కాంప్రమైజ్ ఇప్పుడు చేయరు. మనమందరం ఒక టీమ్గా ఫామ్ అయ్యాము. మన పర్పస్ ఇప్పుడు ఏముంది కి మనం లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాలి.
మనందరికీ తెలుసు, గత పది రోజులుగా పోలీస్ డిపార్ట్మెంట్ అహర్నిశలు శ్రమించి ఎలక్షన్ సందర్భంలో చిన్నపాటి లా అండ్ ఆర్డర్ ఇష్యూ వచ్చింది. ఆ తర్వాత ఎలక్షన్ కమిషన్ వారు ఈ అశాంతిని పట్టాపంచలు చేసి ప్రజలలో పోలీస్ డిపార్ట్మెంట్ పట్ల ఒక అభిమానాన్ని, పల్నాడు యొక్క పాత చరిత్రని తిరిగి తీసుకురావడానికి ఎవరు ఉన్నారా ఒక సమర్థమైన పోలీస్ అధికారాన్ని గుర్తించినప్పుడు శ్రీమతి మల్లికా గారికి మేడం గారు మేడం గారి గురించి ప్రకాశం జిల్లాలో చేసేటప్పుడు నేను నెల్లూరులో ఉన్నప్పుడైనా ఒక సమర్థమైనటువంటి పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్, ఎవరికి కూడా ప్రతి ఒక్క గ్రామస్తుడు కూడా ప్రతి ఒక్క నోట్లో అలా అలా నాలుకలో భాగమైనటువంటి ఒక మంచి అధికారిని, ప్రభుత్వ ఉన్నతాధికారుల దగ్గర ఎంతో పేరు ప్రఖ్యాతులు, ప్రజల్లో ఒక మంచి నమ్మకం. మేడం గారు వస్తున్నారంటేనే శాంతి భద్రతలు విఘాతం కలిగించేవాడు ఎవడన్నా ఉన్నాడంటే వాడు ఊరు వదిలిపెట్టి పారిపోవాల్సిందే. నేనే ఒక example. Law and order issue జరిగింది అన్నప్పుడు మేడం గారు ఛార్జీ తీసుకోగానే ఎవరైతే అల్లరి మూకలు ఉన్నారో వాళ్ళందరి కూడా లిస్ట్ ఒకటి తయారు చేసి మొత్తాన్ని ఎక్కడున్నా సరే, సందులు గొంతులు ఉన్నా సరే ఏరుకు రమ్మని టీమ్స్ టీమ్స్గా పంపిస్తే మేము కూడా హైదరాబాద్ పోయాం. కొద్దిగా రెస్ట్ తీసుకోవచ్చేమో అన్న ఉద్దేశంతో ఒకటిన్నర అప్పుడు కొద్దిగా శాంతియుత ఉన్నప్పుడు గౌరవ మేడం గారు మాకు ఫోన్ చేసి వాట్సాప్లో ముద్దాయి లిస్టు పెట్టి వాళ్ళ టవర్ లొకేషన్లో పెట్టి వీళ్ళని తీసుకురండి అని చెప్పగానే ఒక షాక్. అది దేవుడి పట్ల భక్తి ఎలాంటిది అంటే సమాజం పట్ల డెడి.